TopTeluguNews కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ కేంద్రంలోని మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు కేంద్రాన్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ జరిగిన కందుల కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ మాట్లాడుతూ,
డోన్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కందులు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ డోన్ నియోజకవర్గ కేంద్రంలో రైతులకు పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేసేందుకు ఈ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని, రైతులను ఆదుకునేది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. రైతులకు ఏ సమస్య వచ్చినా వాటిని మా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలు పరిష్కరిస్తామని, అలాగే రైతులు ఎక్కువగా టమోటా పండిస్తున్నారని వాటిని కూడా మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసే విధంగా సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, మార్కెట్ యార్డు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని క్లస్టర్ చేసి మార్క్ఫెడ్ వాళ్ళకి కొద్దిగా మీ నుంచి సూచనలు ఇస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే రైతులు దూర ప్రయాణం చేయాలన్నా తక్కువ క్వాంటిటీస్ ఉంటాయి, చిన్న రైతులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది మేడం. అది తమరి దృష్టికి తీస్తున్నాము. సో ఏదేమైనా మంచి రోజు ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచి ఆహ్వానించినందుకు మార్క్ఫెడ్ వారికి, డిసిఎంఎస్ వారికి, అలాగే ఈనాటి కంది కొనుగోలు కేంద్రం.
ఏడి గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ, మండల స్థాయి నాయకులందరికీ, వేదికలను అలంకరించిన పెద్దలకు, అలాగే కూటమి ప్రభుత్వంలోని భాగస్వామ్య పార్టీలు బీజేపీ, జనసేన అందరి నాయకులకు, ఇక్కడికి వచ్చిన రైతులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఇది ఏపీ మార్క్ఫెడ్ తరఫున మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయనటువంటి కొనుగోలు కేంద్రం ఇది. మేము గత 4 రోజుల కిందట నేను డిఎం గారు డిస్కస్ చేయడం జరిగింది. కంది పంట ఏ ఏ ప్రాంతాల్లో పండిస్తారంటే డోన్ ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు అని చెప్తే మనం డోన్లోనే మనం కొనుగోలు సెంటర్ ఏర్పాటు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సరే అని చెప్పారు. ఆ విధంగా మన ఇక్కడ కొనుగోలు సెంటర్ ఏర్పాటు చేసింది. మద్దతు ధర ఇప్పుడు మార్కెట్లో 7,000 రూపాయలు అమ్ముతుంది. 7,500 రూపాయలు మనకు 550 రూపాయలు ఆదాయంతోనే వస్తుంది. ఇప్పుడు హరినాథ్ రెడ్డి గారు చెప్పినట్టు ఒకవేళ ఎక్కువ రేటు పోతే కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే ఆ మార్కెట్లో ఎంత అవుతుందో ఆ రేటును కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మాకు రేపు మళ్ళా 30వ తేదీన జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంది. ఏదన్నా సమస్యలు ఉంటే కూడా అక్కడ తీసుకెళ్లి డిస్కస్ చేయగలుగుతాము. అలాగే జొన్న కూడా కొంతమంది జొన్నను కూడా అడుగుతున్నారు. నంద్యాల ఆ ప్రాంతము, పానేమారి ఏరియా వాళ్ళంతా కూడా జొన్న కూడా పండిస్తారు. దానికి కూడా గిట్టుబాటు ధర లేదని చెప్తున్నారు. దాన్ని కూడా గత మీటింగ్ లో, బోర్డు మీటింగ్ లో డిస్కస్ చేయడం జరిగింది. ఆ జొన్నలను కూడా అతి త్వరలో కొనుగోలు చేస్తాము. ఇప్పుడు కందులను కొనుగోలు చేస్తాము. తర్వాత మినుములు, అన్ని సిరిధాన్యాలన్నింటిని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెట్టి మార్కెట్ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా మొట్టమొదటిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్ తులసిరెడ్డి గారికి, లక్ష్మీరెడ్డి అన్న గారికి, వేదిక నుంచి పెద్దలకు అందరికి కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ ప్రాంతం అనేది చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, కానీ కందులకి ఇంత ప్రాముఖ్యత ఉంది అంటే నేను నిజంగా కూడా ఆశ్చర్యపోతున్నాను. అదేవిధంగా కూడా ఒకటే నేను చెప్పడం, ఇంకా ఇదే కందులే కాకుండా వేరే ఏదైనా కావాలంటే ఇక్కడనే వ్యవసాయ అధికారి గారు కూడా ఉన్నారు. ఆయన మన దగ్గరికి వచ్చి ఏ మన భూమికి ఏదైతే సూట్ అవుతాయో అవన్నిటిని కూడా మీరు అంటే వాళ్ళకి తెలియజేస్తే కనీసం మా రైతులు బాగుపడి, ఎందుకంటే రైతులందరూ కూడా చాలా కష్టపడి పండించింటారు. రైతులకు గిట్టుబాటు ధర లేదంటే వాళ్ళు అసలు ఇంట్లోన ఎంత బాధపడుతుంటారు అనేది అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వము మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకుంటున్నారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చెప్పినాడు రైతుల గురించి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, కానీ నేను పట్టించుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ తీసుకొచ్చి మనకందరికీ ఇస్తున్నాడంటే ఆయన ఆడిన మాట తప్పడు అనేది ఒక్కసారి మీరు తెలియజేసుకోండి అని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో గుడ్డిగా గత ప్రభుత్వం నాకు అంటే పవర్ అనుభవించాలని చెప్పి వచ్చినాడే కానీ రైతులను కానీ పేదవారిని గురించి కానీ వేరే విధంగా ఎక్కడ కానీ ఆయన మాట్లాడలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ప్రజల సంక్షేమం కోసం నేను పనిచేస్తున్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజల సంక్షేమం కోసమే ఈరోజు కూడా ఆయన ముందుండి మనకందరికి చేస్తున్నాడు. అటువంటి ప్రభుత్వము ఇంకా కూడా రేపు మనకు కావాల్సినటువంటి అవసరాలన్నింటినీ కూడా ఆయన ఇస్తా అని చెప్పడం చెప్పినాడు కాబట్టి అదేవిధంగా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఈరోజు బయట ఉదాహరణ ఇది ఒక్కటి చాలు మీకు అందరికి కూడా. ఈ ఉదాహరణ ఉందంటే రేపు మాకు ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుంది అని రైతులు వాళ్ళు అంటే ఆశపడి ఖచ్చితంగా మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఆదుకుంటుందనే ఆశ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందని చెప్పి మాత్రం నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వీళ్ళందరూ కూడా మార్కెట్ వాళ్ళుగా అయితేనేమి, అదేవిధంగా తులసిరెడ్డిన ముందుండి మనకి ఏమేమి కావాలనో అవన్నిటి కూడా మీరు చెప్తే నేను రేపు జనరల్ బాడీ మీటింగ్లో నేను పెడతాను అంటున్నారు. ఎందుకంటే ఇక్కడైతేనా ఒకటైతే బాగా టమోటో, ఇటు సైడ్ ప్యాపిలి మండలం అంతా టమోటో ఉంటుంది, టమోటోకి గిట్టుబాటు ధర లేదు అంటే ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి కూడా వేయటం జరగడం లేదు. అది ఫ్యాక్టరీ కావాలంటే అది రాదని అప్పుడు నేను ఉన్నప్పుడే చెప్పినారు. కానీ టమోటోకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా, ఎందుకంటే మేము దానికి చెరువులకు నీళ్ళు తీసుకొచ్చి అంటే ముందంటే కూడా ఆ ఎండాకాలం అయిపోతేనే అప్పుడు వర్షాకాలంలోనే బాగుంటుంది కాబట్టి అట్లా ముందు నుంచి కూడా మేము దానికి బోర్లో ఏదో ఒక విధంగా మేము వేయించి వాళ్ళకి సాయం చేస్తాము. కానీ మీ ద్వారా అయితే మీరు ఖచ్చితంగా వాళ్ళని అంటే మోటివేట్ చేసి వాళ్ళకి ధర వచ్చే విధంగా, కష్టపడి రైతులు పండించడము, ధర లేదని చెప్పి రోడ్ల మీద పడేసుకోవడము అట్లంతా జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నిటిని కాకుండా అదేవిధంగా జొన్నలు ఇప్పుడు ఎవరు చూసినా కూడా పచ్చ జొన్నలే వేస్తూ ఉన్నారు. ఎందుకంటే అవి బిస్కెట్లకి దానికి తయారవుతున్నాయి. అటువంటి దానికి కూడా కొంచెం మీరు గుర్తించి అధిక ధర వచ్చేటట్టుగా చేయండి అని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను. మా రైతులందరూ కూడా బాగుండాలి. ఎందుకంటే మేము కూడా రైతుల నుంచి, రైతు కుటుంబం నుంచి వచ్చినది కాబట్టి ఖచ్చితంగా కూడా మేము రైతులను అందరినీ కూడా ప్రోత్సహిస్తూ అదేవిధంగా ఏ విధంగా అయినా అయితే కూడా ఒక తోటలైతేనేమి, అదేవిధంగా ఇవైతేనేమి అవన్నిటి కూడా ప్రకాష్ రెడ్డి గారు ముందుండి చేస్తారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏదున్నా ఏం కష్టం వచ్చినా మేము రైతులకు కష్టం వస్తే ఓర్చేటోళ్ళం కాదు, ఖచ్చితంగా కూడా వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళ కోసం పోరాడేటటువంటి మనుషులని చెప్పి నేను ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఎందుకంటే భేదభావాలు వద్దు, ఖచ్చితంగా అందరూ కలిసి కట్టుగా ఉన్నామంటే మనల్ని కాదని, ఎందుకంటే దేశానికి రైతు అనేది ఒక వెన్నెముక అటువంటి ఇది కాబట్టి మనమందరం కలిసి మనకు కావాల్సినటువంటి హక్కులను మనం కాపాడుకోవాలని చెప్పి నేను మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.